నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు మీకు నాకు అందరికీ ఇష్టమైన బుల్లితెర ధనుష్ ఉన్నారు. ఎస్, మనం ఈరోజు కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్ సెట్లో ఉన్నాము. ఆ సీరియల్ హీరో ధనుష్ గారు, లైక్ మనందరికీ ఇష్టమైన విహారీ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. హాయ్ ధనుష్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. హాయ్. I'm super fine.
Super fine, super గా కూడా ఉన్నారు.
Thank you, thank you so much అండి.
నిజంగానే మీరు బుల్లితెర ధనుష్ కదా?
అలానే ఏం లేదండి.
అలానే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ 10 సంవత్సరాల నుంచి చూస్తున్నారు నేను మిమ్మల్ని సీరియల్స్ లో. అదే ఫిజిక్ మెయింటైన్ చేస్తూ సేమ్ అదే గ్లామర్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఏం తింటుంటారు బేసిక్ గా?
Main actually it's god gift అండి బేసిక్గా. అండ్ డైట్ అనేది మెయింటైన్ చేస్తాను ఆబ్వియస్లీ. లైక్ కొంచెం మ్యాక్సిమం జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేసి హెల్తీ ఫుడ్స్ని ప్రిఫర్ చేయడం. అండ్ కంపల్సరీ ఏదో ఒక అట్లీస్ట్ వీక్లో ఒక 4 టైమ్స్ అయినా వర్కౌట్ చేయడానికి ప్రాక్టీస్ చేస్తాను.
టైం ఉంటుందా?
మార్నింగ్స్ 5:30 అలా లేచి వెళ్ళాల్సింది.
అసలు 5:30కి అయినా కానీ ప్యాకప్ అయిపోయేసరికి నైట్ ఎప్పుడో అయిపోతుంది.
అవునవును.
ఎప్పుడు స్లీప్, ఎనఫ్ స్లీప్ ఎప్పుడు దొరుకుతుంది అసలు మీకు?
అదే మరి అలా చేస్తేనే <laughs> మీరు అన్నట్టు ఆ మెయింటైన్ చేయడానికి అవుతుంది.
ఈ గ్లామర్ అనేది అలా వస్తుందా? ఏ డ్రెస్ లో అయినా హీస్ the perfect man అన్నట్లు కనబడతారా?
యా, ఆబ్వియస్లీ. ఆబ్వియస్లీ అండి, మన హార్డ్ వర్క్ చేస్తేనే ఆ రిజల్ట్ కనిపిస్తుంది కదా.
మీరంటే మీరు ఒక్కలే కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ మేబీ ఆ కాంబినేషన్ కూడా అలా వర్కౌట్ అవుతుందేమో. మీతో పాటు కీర్తి గారు కూడా అలానే కనబడుతూ ఉంటారు.
అవును, సేమ్ నేను తింటుందే తింటుంది.
తనేం చేస్తారు మరి? <laughs> మీరు సెట్లో ఉంటారు, ఆవిడ ఇంట్లో ఉంటారు. మీరు తిందే ఎలా తింటారు?
అంటే మోస్ట్లీ నేను ఇంటి ఫుడ్డే తెచ్చుకుంటా ఇక్కడికి కూడా.
ఓ, ప్రొడక్షన్ ఫుడ్ ఏం తినరు.
షూటింగ్ లొకేషన్లో మ్యాక్సిమం ఏం తిన్నాం. అండ్ ఆల్మోస్ట్ సేమ్ అదే ఫుడ్ ఉంటుంది, ఆల్మోస్ట్ అవే రెసిపీస్ ఉంటాయి. ఇంకా ఆ న్యూట్రిషన్ సేమ్ అందరికీ, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అదే వెళ్తుంది.
ఎవరు చేస్తారు కుకింగ్ మీకు?
కీర్తి చేస్తుంది, మమ్మీ చేస్తుంది, ఇంట్లో ఒక కుక్ వస్తారు, ఆవిడ చేస్తారు. బట్ ఎవరికైనా లైక్ అది ఫిక్స్డ్ మెనూస్ ఉంటాయి, రేషియోస్.
అంటే ఎందుకు అడుగుతున్నా అంటే బేసిక్గా మీరు కన్నడ ఫుడ్ ప్రిఫర్ చేస్తారా, తెలుగు ఫుడ్ ప్రిఫర్ చేస్తారా అని చెప్పేసి ఆ క్యూరియాసిటీతో అడుగుతున్నాను నేను.
హెల్దీ ఫుడ్ ప్రిఫర్ చేస్తాం.
అబ్బా, హెల్దీ ఫుడ్ ఓకే. మీకు ఎవరు చేస్తే ఎక్కువ ఇష్టం?
ఇప్పుడు మీరు అడిగేది ఎలా ఉందంటే ఇటు చెప్తే అటు ప్రాబ్లం, అటు చెప్తే ఇటు ప్రాబ్లం. మా సీరియల్ అలాగే ఉంది.
అండ్ కీర్తి గారు ఉన్నారా వెళ్ళిపోయారా? మార్నింగ్ అయితే ఉన్నారు, వెళ్ళారా?
కీర్తి గారు వెళ్ళిపోయారండి. యాక్చువల్లీ వాళ్ళ రుద్వేద్ నా చిన్నప్పుడు రోల్ చేయడానికి వాళ్ళని అడిగారు. So I'm also so happy దానికి. వాడు ఫస్ట్ టైం కెమెరాని ఫేస్ చేస్తున్నాడు.
వాడికో దండమండి, పొద్దున్న చుక్కలు చూపించాడు మాకు.
<laughs> మామూలుగా ఉండదు. వాడు వచ్చాడంటే రా బాబు అంటారు కదా, ఆ స్టైల్లో ఉంటుంది.
అసలు యుక్తాతో తప్ప నేను ఎవరితో మాట్లాడను. అండ్ కొట్టాడు నన్ను. నేను చెప్పాను ఎందుకు కొడుతున్నావు అంటే నేను యుక్తాతోనే మాట్లాడతాను.
అయ్యయ్యో.
తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇంట్లో తెలుగు మాట్లాడతారు?
తెలుగు ఇంట్లో తెలుగే మాట్లాడుతున్నాడు.
ఇంట్లో తెలుగు మాట్లాడతారు.
వాడు కన్నడ అంతగా ఎక్కువ రాదు, బట్ వాడికి అర్థం అవుతుంది.
ఓకే.
బట్ తెలుగు వాడు బేసిక్గా కంప్లీట్గా.
ఉమా గారేమో ఒక సెల్ఫీ ఇవ్వవా ప్లీజ్, ఒక సెల్ఫీ ఇవ్వవా ప్లీజ్ అంటే నేను ఇవ్వను, నేను ఇవ్వను అంటే ఇప్పుడే సెలబ్రిటీ స్టైల్ మెయింటైన్ చేస్తున్నాడు.
వాడు చిన్నప్పటి నుంచి సెలబ్రిటీ అయిపోయాడు యూట్యూబ్లో వాటిలో వీటిలో ఆడి కోసమే చాలా మంది ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంత చిన్నప్పుడే మీరు బ్రాండింగ్స్కి వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్తూ ఉండేవాళ్ళు కదా?
యా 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 అండి.
నేను చూసేదాన్ని అప్పుడు కీర్తి గారి ఛానల్స్లో వ్లాగ్స్ చేసేటప్పుడు. ఇంత అంటే ఫేస్ అయితే రివీల్ చేసేవాళ్ళు కాదు మీరు, ఎప్పుడు కనబడకుండా పెట్టేవాళ్ళు.
యా, అవును.
కానీ పెరిగే కొద్దీ ఆ యాక్టివ్నెస్ నిజంగా ఎవరి యాక్టివ్నెస్ అది, మీదేనా?
ఏమో అయ్యుండొచ్చు.
<laughs> మీరు ఎలా ఉండేవాళ్ళు చిన్నప్పుడు?
అలాగే ఉండేవాడిని అనేవారు. సో యా,
మీరు కూడా అంతే అల్లరి చేసేవాళ్ళ? మరి పెద్ద అయిన తర్వాత ఇంత సైలెంట్ ఉంటారేంటి?
నేను సైలెంట్ కెమెరా ముందే ఉంటానండి. అలాగా కెమెరా పక్కన చాలా అల్లరి చేస్తాను నేను, ఎవరికి తెలియదు అంతే.
<laughs>
సో నా క్లోజ్ సర్కిల్లో చాలా బాగా తెలుస్తుంది.
బేసిక్గా నేనేమనుకుంటానంటే మిమ్మల్ని చూసినప్పుడు షూటింగ్ స్పాట్స్లో అలా చూసినప్పుడు కూడా కొంచెం తక్కువ మాట్లాడినట్లు అనిపిస్తారు, లిమిటెడ్ ఎడిషన్ అన్నట్లు కనబడుతూ ఉంటారు మీరు.
అదే అండ్ నా క్లోజ్ ఫ్రెండ్స్ కానీ నేను తెలిసిన ఆర్టిస్టులు కూడా చాలా మంది తెలుసు. కొంతమందికి నేను ఓపెన్ అయితే మాత్రం they will know, okay ఇది చాలా అల్లరి, ఇది కష్టం అనిపిస్తుంది. కొంచెం అలా మెయింటైన్ చేస్తాను అంతే.
ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ ఇండస్ట్రీకి వచ్చి?
నేను వచ్చి చాలా సంవత్సరాలు అవుతుందండి, ఆల్మోస్ట్ 20 years అయిపోయింది.
20 years?
అవునవును అవునవును.
చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చారా? ఓకే, ఏంటి మీ ఫస్ట్ సీరియల్?
ఫస్ట్ సినిమాలు చేశాను నేను. ఫస్ట్ సినిమాలు చేశాను. ఫస్ట్ మూవీ ఏంటంటే విజేంద్ర వర్మ అని మన బాలకృష్ణ గారితో చేశాను, ఆయన మేనల్లుడిగా.
బాలయ్య బాబు గారిది.
అండ్ దాని తర్వాత హీరోగా 2-3 సినిమాలు చేశాను. పోతే పోనే అని ఒక సినిమా చేశాను, నంది అవార్డు వచ్చింది ఆ సినిమాకి.
పోతే పోనీ.
తర్వాత మీ శ్రేయోభిలాషి అని చేశాను, రాజేంద్ర ప్రసాద్ గారిది.
ఓకే. అందులో సూసైడ్ చేసుకోవడానికి వెళ్తారు కదా గర్ల్ ఫ్రెండ్తో మీరు.
అవునవును అవునవునండి, అవి చేశాను. అలాగా వేరే కొన్ని మూవీస్ అన్నీ కూడా చేశాను, అన్నీ బాగానే వెళ్ళాయి. సో అప్పటి నుంచి నా జర్నీ సాగుతూనే ఉంది.
బట్ రియల్లీ సమ్ టైమ్స్ నాకు అనిపిస్తూ ఉంటుంది, లైక్ అంటే మూవీస్ చేశారు, మూవీస్లో మీకు మంచి రికగ్నైజేషన్ వచ్చింది, అంతా బాగుండింది కదా. సో సడన్గా మూవీస్ నుంచి సీరియల్స్లోకి ఎందుకు వచ్చినట్లు?
అదే ఏమైందంటే మూవీకి మూవీకి ఒక అప్పట్లో ఏంటంటే 1 year gap వచ్చింది. ఏదైనా ఒక షూటింగ్ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ 1 year అయిపోయేది. ఆ 1 year ఏంటంటే కండిషన్, ఆ సినిమా అయ్యేదాకా ఇంకోటి చేయకూడదు. మనం ఆ షూటింగ్ మ్యాక్సిమం చేసేది ఎన్ని రోజులు చేస్తాం, ఒక వన్ మంత్లో ఒక రోజు చేస్తారు అంతే. సినిమా కనుక మొత్తం హోల్ ఓవర్ ఒక సినిమాకి 90 to 100 days వాళ్ళు షూట్ చేసేది. 3 months కరెక్ట్గా చేసేది. ఆ 3 monthsకి 100 ఆల్మోస్ట్ 1 year 360 days మనం బ్లాక్ అయి ఉంటాం.
అందుకే అంటే మూవీస్లో మంచి రోల్స్ వస్తున్నా కానీ చాలా మంది మూవీ ఆర్టిస్టులు సీరియల్స్కి ఫార్వర్డ్ అవడానికి రీజన్ ఇదేనా?
ఆబ్వియస్లీ అదే ఏంటంటే టైం స్పాన్ మనం వెయిట్ చేస్తూ ఉండాలి. అండ్ ఆ టైం స్పాన్లో ఏంటంటే లైక్ ఇక్కడ మనం ఇంకెక్కువ చేయడానికి ఉంది, నేర్చుకోవడానికి ఎక్కువ ఉంది అని అనిపించింది. అండ్ సినిమాకి మూవీకి పెద్ద నాకు ఏమీ డిఫరెన్స్ అనిపించలేదు. అంటే the way they shoot, అంటే లైక్ వాళ్ళు యూస్ చేసే కెమెరా యాంగిల్స్ కానీ చేసే పర్ఫార్మెన్స్ కానీ అంతా సేమే. మేబీ ఇక్కడ ఏంటంటే కొంచెం పెద్ద సీన్స్, ఆ ఎలివేషన్స్ ఇవన్నీ ఎక్కువ ఎక్కువ సీరియల్స్కి ఉండేది. ఇప్పుడు సినిమాల్లో కూడా ప్రతి ఆల్మోస్ట్ ఒక రెండు సీన్కి ఒక ఎలివేషన్ సీన్ అనేది వచ్చింది కదా సీరియల్ లాగా. అంటే టెన్షన్ అనేది ఇప్పుడు బోరింగ్ లేవు, పాటలు తగ్గించారు, డాన్సులు లేవు, అవేం లేవు.
అవును.
కథ ఏంటి, అందులో సీరియస్నెస్ ఏంటి అనేది చాలా ఫాస్ట్గా తీస్తున్నారు మూవీస్ కూడా.
యాక్చువల్గా తెలుగుతో కంపేర్ చేస్తే తమిళ, మలయాళం మూవీస్ తీస్తే స్టోరీ మీద చాలా వరకు వెళ్ళిపోతున్నాయి, కానీ సాంగ్స్ మీరు అన్నట్లుగా డాన్స్లు అంతా.
యా, అది ఇప్పుడు అంతా యూనివర్సల్ అయిపోయింది కదా, యూనివర్సల్ అయిపోయింది, no Language barriers.
అవునవును. yeah.
Like ఇప్పుడు మలయాళం మూవీ ఇప్పుడు మొన్న రీసెంట్గా మోహన్ లాల్ గారిది కూడా తెలుగులో కూడా రిలీజ్ అయింది.
అవును.
ఇంకా అన్ని చోట్ల at a time single release, ఏమి రీమేక్లు కాదు, డబ్బింగ్లు కాదు, ఆ డబ్బింగ్స్ చేసి రిలీజ్ చేస్తున్నారు ఎట్ ఏ స్ట్రెచ్గా. సో ఈ పాన్ ఇండియా మూవీస్ అయిపోయాయి కనుక సో ఆ బ్యారియర్స్ ఏమి లేవు.
అవును, మనం కూడా కోవిడ్ నుంచి అలవాటు పడిపోయాం అన్ని లాంగ్వేజెస్కి.
ఏంటంటే అవునవును
ఇంతకుముందు మాక్సిమం తమిళ వరకు చూసేవాళ్ళం, బట్ ఇప్పుడు మలయాళం మూవీ కూడా ఏదొచ్చినా వదిలిపెట్టకుండా అయిపోతుంది.
అవును. సో అదే ఫార్మేట్ సీరియల్స్లో కూడా వచ్చింది. నేను మలయాళం చేశాను, తమిళ్ చేశాను జీలోనే. ఆల్మోస్ట్ అక్కడ తమిళ్లో 7 years చేశాను ఒక సీరియల్. అండ్ రీసెంట్గా మలయాళం సీరియల్ కూడా చేశాను జీ కేరళంలో.
ఓ,
అవన్నీ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం, వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. It's all good.
ఎలా మీకు లాంగ్వేజ్ మీద గ్రిప్ ఎలా వస్తుంది మరి? అంటే
అంటే స్టార్టింగ్ వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఫస్ట్ నేను తమిళ్ చేయడం వల్ల నాకు కొంచెం మలయాళం ఈజీ అయింది. ఇప్పుడు మలయాళం కూడా ఆల్మోస్ట్ 5 years నుంచి చేస్తున్నా అక్కడ కూడా. సో ఇప్పుడు మలయాళం కూడా వచ్చేసింది నాకు, తమిళ్ వచ్చింది, మలయాళం వచ్చింది లక్కీగా.
వావ్.
సో ఇక్కడ ఏంటంటే సినిమాకి
ఇంట్లో వైఫ్ వల్ల మేబీ కన్నడ కూడా వచ్చేమో.
కన్నడ అర్థం అవుతుంది కానీ మాట్లాడలేను నేను, ఎక్కువ తనతో కూడా తెలుగే మాట్లాడతాను కనుక.
Okay
So it's been happy. Kannada నేర్చుకోవాల్సిన ఛాన్సెస్ రాలేదు.
ఓకే.
అండ్ ఏంటంటే లైక్ ఈ బ్యారియర్స్ ఏమీ లేకపోవడం వల్ల మనం అటు వెళ్ళి చేయడానికి అవుతుంది, వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయడం కూడా అవుతుంది. సో అలాంటి ఇష్యూస్ ఏమీ లేవు. అండ్ సినిమాకి సీరియల్కి డిఫరెన్స్ ఏంటంటే ఇంతకుముందు సినిమాలు ఇవన్నీ ఏంటంటే ఒక సినిమా అయిపోతే ఇంకొక సినిమా ఎత్తుక్కోవాలి. అంటే ఆల్మోస్ట్ ఆ 100 day, 360 days లేకపోతే ఆ 30 days 40 days ఏదైనా ఆ రోల్ కంప్లీట్ అయిపోయిందంటే ఇంకొక సినిమా పట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. సీరియల్ అయితే అలా కాదు, it's just like everyday మీకు జాబ్ ఉన్నట్టే. అండ్ జాబ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఏంటంటే ఇక్కడ మార్నింగ్ నుంచి నైట్ వరకు మన కష్టం ఉన్నా అట్ లాస్ట్ ఏంటంటే మనం ఆన్ స్క్రీన్ చూసినప్పుడు ఎన్ నెంబర్ ఆఫ్ క్యారెక్టరైజేషన్స్ మనం చేయగలుగుతున్నాం. ఒకటే ప్యాటర్న్ మెయింటైన్ చేయాల్సి. ఇప్పుడు సినిమా అనుకోండి, వాడు మంచోడు అంటే మంచోడే లాస్ట్ వరకు. ఇందులో అలా కాదు, ఇక్కడ మంచోడు అవ్వచ్చు, వాడు పోలీస్ ఆఫీసర్ అవ్వచ్చు, చెడ్డోడు అవ్వచ్చు, వాడే విలన్ అవ్వచ్చు, మళ్ళీ డబుల్ యాక్షన్ అవ్వచ్చు, ఏవేవో స్టోరీస్ అలాగా సస్పెన్స్ మెయింటైన్ చేసుకుంటారు.
సీరియల్స్ చూస్తుంటే చాలా వరకు రజనీకాంత్ గారి మూవీస్ చూసిన ఫీలింగ్ వస్తుంది. సడన్ గా కోటీశ్వర్లు అవుతారు, సడన్ గా ఇలా.
అవునవునవును, అయిపోతారు. అంటే మీరు చూడ్డానికి ఎలా ఉంది, బట్ ఆర్టిస్ట్కి చాలా ఎంజాయ్ చేస్తాడు. ఎందుకంటే వాడు రెగ్యులర్గా ఆ రోల్ని డిఫరెంట్ డిఫరెంట్గా వాడు ప్లే చేయొచ్చు. ఒక ఆర్టిస్ట్కి చాలా కావాల్సింది వాడు బిజీగా ఉండడం కావాలి బేసిక్గా. ఎందుకంటే వాడి వర్క్ అదే కనుక రోజు పనికి వెళ్తేనే కదా, వాడు బిజీగా ఉంటేనే కదా వాడు హ్యాపీగా ఉంటాడు.
అవును.
అండ్ ఆ పనులు ఏంటంటే అందులో కూడా డిఫరెన్సియేషన్స్ ఉండాలి. మనం ఈ ఫీల్డ్ ఎంచుకున్నదే క్రియేటివిటీ అందుకోసమే కదా, డిఫరెన్స్ ఉండాలి కదా.
ఎస్,
రోజు అదే చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి బోర్ కొడుతుంది.
<chuckles> మేబీ ఇది బ్లెస్సింగ్ ఏమో కదా ఈ ఫీల్డ్లో మీరు ఆల్మోస్ట్ 20 years నుంచి కూడా, ఆఫ్ కోర్స్ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినప్పటికీ కూడా గత 10-12 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఎప్పుడు బిజీగానే ఉన్నారు కదా.
యా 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 నేను గ్యాప్ వచ్చిన అదే వేరే లాంగ్వేజెస్ చేయడం జరిగింది. ఎప్పుడు 2-2 సీరియల్స్. ఇప్పుడు కూడా వేరే ఒక సీరియల్ చేస్తున్నాను వేరే ఛానల్కి.
ఈటీవీ కోసం చేస్తున్నాను.
ఏ సీరియల్ చేస్తున్నారు?
అది కొత్తది, మన జ్ఞాపిక వాళ్ళది కొత్తది, ఇంకా లాంచ్ అవుతుంది నెక్స్ట్ మంత్. వెయ్యి శుభములు కలుగుగాక అని అదొక.